హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పొలంలో వరి పంట కోస్తున్నారు. వాళ్ళకి టీ డ్రింక్స్ ఇవ్వడానికి వెళ్తున్నానండి. మా ఊరు స్టార్టింగ్లో అయితే చెరువు ఉంటుందండి. ఈ చెరువు నీళ్లు పంట పొలాలకి యూజ్ చేసేవారు. ఇప్పుడైతే చేపలు పెంచుతున్నారు. ఈ చెరువు చాలా లోతుగా ఉంటుంది. మా ఊరు పొలాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ పొలాల మధ్యలో ఒక్క చెట్టే ఉంది చూడండి, ఎంత బాగుందో. ఆ కనిపించే కొండపైన విష్ణుమూర్తి గుడి ఉంది. ఈ గుడికి చాలామంది భక్తులు ఏకాదశి రోజు వెళ్తుంటారు. ఎందుకంటే విష్ణుమూర్తి అక్కడే వెలిసారు. ఇంకా పొలంకి పొలంకి మధ్య గట్లుంటాయి. ఈ గట్లు పొలంకి పొలంకి సపరేట్ చేయడానికి వేస్తారు. ఇంకా నడవడానికి వీలుగా ఉండడానికి వేస్తారు. మా సైడ్ ఎక్కువగా మినుములు, పెసలు, మొక్కజొన్న అయితే పండిస్తారు. వరి సాగు చేయడం ఎంత కష్టమో, వరి అనే కాదండి, వ్యవసాయం అంటేనే చాలా కష్టం. ఇంట్లో వాళ్ళు కష్టంతో పాటు బయట కూలీలను కూడా పెట్టాలి. పంట చేతికి వచ్చినంత వరకు మనకి ఒక నమ్మకం ఉండదు. దున్నటానికి, దమ్ము పెట్టడానికి, విత్తనాలు చల్లడానికి, నారు తీయడానికి, నాటడానికి, కలుపు మొక్కలు తీయడానికి, ఎరువు చల్లడానికి, పురుగుల మందులు వేయడానికి, దోమ మందులు వేయడానికి, కోతలు కోయడానికి, ఓవులు చుట్టడానికి, మోత మోయడానికి, అవి కుప్పలు పెట్టడానికి, నూర్చడానికి, అన్నీ బస్తాల్లో వేయటానికి ఎంతో శ్రమ, డబ్బులు కావాలి. మన చేతికి పంట అందిన సమయానికి ఈ మధ్యలో చాలా ఆటంకాలు అయితే వస్తుంటాయి. ఎప్పుడు తుఫాన్లు వస్తాయో, ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు. లాభం ఏమీ రాదు, అందులో ఏమీ మిగలదు అని తెలిసినా పండిస్తారు. అదే రైతు అంటే. మనం ఈరోజు తింటున్నామంటే దానికి కారణం రైతు. మనకి అన్నం పెట్టే రైతులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుందాం. Hats off to all the farmers. Coming back to the topic, ఇంకా వెళ్ళే దారిలో అయితే టచ్ మీ not చెట్లు చాలా ఉన్నాయండి. మా చిన్నప్పుడు ఈ చెట్లతో భలే ఆడుకునే వాళ్ళం. చాలా సరదాగా అనిపించేది. మనము ముట్టుకున్నప్పుడు క్లోజ్ అవుతాయి. దీనికి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీలో ఎంతమంది వీటితో ఆడుకున్నారో కామెంట్ చేయండి. ఈ మొక్క పేరు తెలుగులో తెలిస్తే కామెంట్ చేయండి.
అలా నడుచుకుంటూ ఫైనల్గా మా పొలానికి అయితే చేరుకున్నాను. మా చేను అంతా పడిపోయింది. అందువల్ల కోయటానికి వీళ్ళకి చాలా కష్టమైంది. ఈరోజు చాలా ఎండగా ఉంది. అందుకోసం నేను తెచ్చిన డ్రింక్ అయితే ఇస్తున్నాను. ఇంత ఎండలో చల్లటి డ్రింక్ ఇచ్చానని చాలా సంతోషపడ్డారు. అందరూ తాగిన వెంటనే కోయటం అయితే స్టార్ట్ చేశారు. ఇలా కోసినవి ఓవులుగా వేశారు. ఇలా వేస్తే బాగా ఆరుతాయని వేస్తారు. ఇక్కడ నేను కొడవలు పట్టుకొని కొంచెం సేపు వరి కోసాను. నేను ఒక వరితుబ్బు కోస్తే వాళ్ళు 4 వరితుబ్బులు కోసేవారు. అలా కొంచెం సేపు అయ్యాక వాళ్ళకి టీ ఇచ్చేసి మా ఇంటికైతే స్టార్ట్ అయ్యాను. మావే కాదండి, వచ్చే దారిలో చాలా మంది చేనులు అయితే పడిపోయాయి. కొన్ని చేనులు దోమలు, తెగులు అయితే వచ్చేసాయి. కొన్ని చేనుల్లో ధాన్యం కన్నా కవ్వలే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని చేనులు పండాయి, ఇంకా కొన్ని చేనులు పండలేదు. అలా ఈ గట్టులో నడుస్తూ మళ్ళీ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను.
ఎండలో చాలాసేపు ఉన్నాను కదా, బాగా తిరిగి అలసిపోయాను.
దారిలో చెట్టు కింద బెంచ్ అయితే వేశారు విశ్రాంతి తీసుకోవడానికి. నేనైతే బెంచ్ మీద కాసేపు కూర్చున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.